జాని పాషా గారు మన తిరుమలగిరి మండలంలో పనిచేస్తూ యూపీఎస్ అల్వాల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం అతనికి ఈ యొక్క విద్యా సంవత్సరంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇచ్చారు. ఆ సందర్భంగా ఇక్కడ
మెరుగైన సేవలు అందించినందుకు ఎందుకు ఇచ్చిర్రు అది చెప్పు.
ఇక్కడ వచ్చి ఆ సన్మానాన్ని తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అతను చేసినటువంటి సేవలు అమ అమోఘము. ఎందుకంటే ఎంతో మంది విద్యార్థులను అతని సర్వీసులో తీర్చిదిద్దినారు. కాబట్టి అందుకు గుర్తించి అతనికి ఈ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇస్తున్న సందర్భంగా అతని వేదిక మీదకి సాదరంగా మన రవీందర్ సార్ని తీసుకురావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏ ఇచ్చిండు ఆయన, నువ్వే ముందు పోతున్నావు.
నువ్వు అక్కడ నువ్వు ఆ వెనక కూర్చొని తీసుకురావాలి.
మరి ఈయన మరి రివర్స్
అప్పట్లో పెళ్లి కూతురు తీసుకొచ్చినట్టు
తీయండి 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 తీయండి.
తీయండి అది.
తొందరగా కూర్చోనా?
ఆయన జుట్టు చేరిపోతుంది. దూకుండు ఇప్పుడే ఆయన, ఇప్పుడే దూకుండు.
వాకర్స్ అసోసియేషన్ తరఫున
అది చెప్పా, ఎవరి తరపున చెప్పరా?
వాకర్స్ మన
ఫిట్నెస్ చేజర్స్.
రైట్, దగ్గర దగ్గర
డాన్ బోస్కో కళాశాల ముందున్నటువంటి వాకర్స్ గ్రూప్
వెనకరా ఇది.
బాలు బాబు నువ్వు రావా?
వాళ్ళ తరపున
ఒక ఫోటో దిద్దురా బాల్ సార్ రా.
ఘనంగా మన జిల్లా
జాని పాషా గారు
సార్ కొంచెం మంచిగా మంచిగా ఉండు, వెనక పోయినట్టుగా.
ఎస్ఓ అంటే ఆఫీసర్ గారు, సెక్టార్ ఆఫీసర్ గారి చేతుల మీదుగా ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఘనంగా చప్పట్లు కరతాళ
సన్మానం, ఘన సన్మానం.
ఇక్కడ ఫోటోలు వస్తాయి, దీన్ని కొడితే ఫోటోలు వస్తాయి.
ధ్వనులతో క్లాప్స్
ఫోటో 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 దిగు.
సన్మానం చేస్తున్నాము.
ఇది కూడా కొట్టు,
ఇది కొడితే వస్తాయి.
ఫోటోలు వస్తాయి.
మీరు ఇంకా మెరుగైన సేవలు అందించి ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం.
కంగ్రాచులేషన్.
Congratulation Jani sir.
Congrats.
నేను మాట్లాడదు మరి, నేను మాట్లాడదా?
Next
సన్మానం అయిన తర్వాత, ఎండ్ అయిపోయినాక అప్పుడు మాట్లాడదాం.
నెక్స్ట్ రెండవ సన్మాన గ్రహీత ప్రసాద్ సార్.
వీడియో బ్రేక్ చేయండి ఇక. నెక్స్ట్ సార్ ఇంకా మరి నువ్వు కూర్చోబెట్టావు ఇలా.
నాగార్జున సాగర్ నియోజకవర్గ స్థాయిలో అతను చేసినటువంటి ఉత్తమ సేవలకు గాను తిరుమలగిరి సాగర్ మండలం మరియు సిల్గాపురం నుండి నియోజకవర్గ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా గుర్తించి అతనికి ఈరోజు ఈ యొక్క డాన్ బోస్కో గ్రౌండ్ వాకర్స్ అందరు కూడా ఈ సందర్భంగా అతనికి సన్మానం చేస్తున్నాం. కాబట్టి తన్ని సాదరంగా ఆహ్వానిస్తూ వారిని తీసుకురావాల్సిందిగా మన రాజేష్ సార్ని మరియు అదే విధంగా సైన్ సార్ని ఆహ్వానిస్తున్నాం.
చప్పట్లు చప్పట్లు
చప్పట్లు గట్టిగా.
వెనక రావాలి ఇద్దరు, వెనక రావాలి ఇద్దరు, వెనక రావాలి.
ఏ వద్దు.
ఎవడు
లేదు
నవ్వినట్టు కాదు,
చెప్పు, ఆశీర్వాదం చెప్పవా?
నవ్వినట్టు కాదు.
ఇప్పుడు సైన్ సార్ గారిని మరి
వేదిక మీదకి
కూర్చో కూర్చో.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదే విధంగా
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వేదిక అది
ఈ యొక్క సార్ గారికి
వక్త సార్గా లేడు, వక్త తీసారా?
మన లింగయ్య సార్ ఏమంటారు సార్,
ట్రాఫిక్
కానీ కానీ నాయన కానీ
ట్రాఫిక్ సిఐ
ట్రాఫిక్
రక్షక భటుడు.
గారు
ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు, అదేవిధంగా శంకర్ సారు మరియు శైల్ సార్ని,
అధికారి
సరే సార్,
నరేష్ సార్ని వీళ్ళందరినీ కూడా శాలువతో ఘనంగా సన్మానం చేయవలసిందిగా వీళ్ళ నలుగురిని ఆహ్వానిస్తున్నాం. సార్ గారిని శాలువతో సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
బాగుంది.
అబ్బాయి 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 బాల్ సార్ ఉన్నాడుగా.
జాయిన్ బాషా గారు, మీరు కూడా ఇక్కడికి రావాల్సింది కోరుతున్నాను.
దీంట్లో పైన ఫోటోలు వస్తాయి చూడు.
ఇద్దరు అయిపోయిందా?
అది ఉంచుకో, కప్పు
బాల్ రండి.
పక్క పక్క నిలబడి.
ఎవరైనా వస్తారేమో అంటారు.
అలానే వాళ్ళ ఫోటోలు కొట్టేసేయండి, అలానే పైన వీడియోలనే పైన షార్ట్ కొట్టేసేయండి, వచ్చేస్తుంది.
తర్వాత
ఓకే, thank you.
అవసరం లేదు, అలానే కొట్టేయండి.
Thank you comrade, thank you very much.
Congratulations
Thank you, thank you.
నాకు సంతోషం, ఇది బాధ్యతతో కూడుకున్నటువంటిది.
మీరు కొద్దిగా నిలబడండి ప్లీజ్, నీడ షాడోస్.
మరి దీంతో ఈ అవార్డుతో నా బాధ్యత ఇంకా పెరిగింది. మరి ఈరోజు మీరందరూ కూడా గుర్తుంచుకొని మరి నాకు ఇంత ఘనంగా, మరి నేను అక్కడ జిల్లా విద్యాశాఖలో కూడా హరీబరిగా నాకు సన్మానం జరిగింది ఎక్కడైనా.
అందరికి అట్టే జరిగింది.
కానీ ఇవాళ చాలా మంచిగా చాలా ఘనంగా మీరందరూ కూడా నన్ను ఇంత మంచిగా సత్కరించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను.
నాతోటి వాకర్స్ అందరికి శుభోదయం.
హండ్రెడ్ అంటే ఏం తెలుసా
మా నాతోటి వాకర్స్ అందరికి కూడా వాకర్ నేను గుర్తించారుగా.
రాజేష్ సార్కి
వీక్లీ వాకర్.
ఓకే
<laughs>
ఓకే, సరే సరే. నేను మరి ఈ ప్రాంతానికి గతంలో నాది మోత్కూరు ప్రాంతం ఉండే, అటు నుంచి ట్రాన్స్ఫర్ ఇటు రావడము, ఇక్కడ అందరితో పరిచయాలు ఏర్పడి ఇక్కడ మంచి
ఫోటో ఫోటో తీయాలి.
అందరి సావాసంతో ఒక మంచి పనితీరుతోని పనిచేస్తున్నందున మరి నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిధిలోని పాఠశాల సిల్గాపూర్లో నేను పనిచేస్తున్నాను.
వీడియో ఒక్క రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత అందరి ఫోటో.
సో ఈ సంవత్సరానికి కానీ నియోజకవర్గ స్థాయిలో మరి ఉత్తమ ఉపాధ్యాయుని ఎంపిక చేసి అవార్డు తీసుకోవడం జరిగింది. అవార్డు తీసుకు రావడానికంటే ముందు రా వచ్చినప్పుడు అవార్డు వచ్చినప్పుడు ఇంత సంతోషం లేదు, కానీ అవార్డు వచ్చిన తర్వాత మిత్రులు కానీ తర్వాత తోటి సహచరులు కానీ ఇలాంటి ఫ్రెండ్స్ అందరూ కూడా అభినందిస్తుంటే ఇది నిజమైన అవార్డు అని అనిపించింది. ఇదే నిజమైన అవార్డు అని భావిస్తున్నాను. సో అవార్డు కంటే కూడా మీ యొక్క ప్రశంసలు, మీ యొక్క అభిమానమే నాకు పెద్ద అవార్డుగా భావిస్తూ మీ యొక్క అభిమానాన్ని మార్చిపోకుండా దాన్ని భవిష్యత్తులో కూడా ఉత్తమ ఉపాధ్యాయుని పనిచేస్తూ ముందుకెళ్తానని తెలియజేస్తూ thank you com మిత్రులారా అందరికీ thank you.
ఇంత ఘనంగా మన వాకర్ తరఫున మరి ఆలస్యం ఎవరిది?
అందరూ సార్.
అందరిదా? సరే, నేను దీంట్లో ముందస్తుగా భాగం కాలేకపోయినందుకు చింతిస్తున్నా. నిన్న ప్రసాద్ సారు ఫోన్ చేసి ఇట్లా వాకర్స్ గ్రూప్లో మెసేజ్ చేయడం జరిగింది. వెంటనే ఈరోజు ఈ సన్మానం కోసం వచ్చిన ఈరోజు.
Thank you sir.
So అది ఉపాధ్యాయుడిగా మన ఉపాధ్యాయులు గౌరవించుకోవడం కనీస ధర్మం. నిజంగా అవార్డు అనేది బాధ్యతలు పెంచుతుంది మనిషికి. గుర్తింపు ఎప్పుడైతే వస్తుందో బాధ్యత కూడా పెరుగుతుంది. సో ఆ గుర్తింపు మీకున్నది. ఇప్పుడు ఎవరైతే జిల్లా స్థాయి తీసుకున్నారో రాష్ట్ర స్థాయికి అవార్డు కోసం ప్రయత్నం చేయాలా. అవార్డు కోసం అంటే మన పనితీరుని మెరుగుపరుచుకుంటే అవే వచ్చేస్తాయి. అదేవిధంగా నియోజ నియోజకవర్గ స్థాయిలో ఎవరైతే అవార్డు తీసుకున్నారో చదివిన సార్, వారు జిల్లా స్థాయికి నెక్స్ట్ ఇయర్ మరి తప్పకుండా తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా పనిని బట్టి అవార్డ్స్ వస్తాయండి మన దాంట్లో, అది మీకు తెలిసిన విషయమే. గతంలో వాళ్ళ హెడ్ మాస్టర్ సార్ కూడా ఎలాంటి అప్లికేషన్ లేకుండా నేరుగా డైరెక్ట్ స్టేట్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఒక టీచర్ని ప్రపోజ్ చేసినాం మేమే.
విజిట్కి వెళ్ళిన సందర్భంలో బాగా చేస్తున్నారు ఆవిడ స్కూల్లో వర్క్. ఆ పేరు ప్రపోజ్ చేసిన DO గారు కూడా ఇచ్చారు అవార్డు చింతపల్లి మండలం నుంచి. సో అట్లా ఏ అధికారి వచ్చినా కానీ పూర్తి కోఆపరేషన్ చేస్తూ మన పని మనం చేసుకుంటూ పోతే తప్పకుండా అవార్డులనే ఏదో కొంత సంతృప్తి కొరకు. ఏదో సార్ అన్నారు, చాలా మంది అంటూ ఉంటారు మన ఉపాధ్యాయ మిత్రులు నాకు అవార్డు తీసుకోవడం ఇష్టం ఉండదు, నాకు వద్దు అంటుంటారు. నేను వాళ్ళకి ఒక్కటే చెప్తా, అవార్డు అనేది వృత్తిలో భాగం, మన ప్రొఫెషన్లో భాగం. అది అది వచ్చినప్పుడు గౌరవంగా మనం తీసుకోవాలి. వద్దని మాత్రం ఎవరు చెప్ప దయచేసి అనకండి. సరే, మిగతా వాళ్ళు ఎట్లా ఉన్నా వీళ్ళకి ఇచ్చారు వాళ్ళకి కంపారిజన్ మనకు వద్దు, మనకున్న గుర్తు మనకు ఉంటాం. కాబట్టి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నిర్వాహ నిర్వాహకులకు, అదేవిధంగా మరి వచ్చినటువంటి అవార్డు గ్రహీతలకు, అలాగే మిగతా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నట్టుగా ప్రకటిస్తాను.
Thank you. Okay.